నెల్లూరు జిల్లా సంగమండలం తరుణవాయి గ్రామంలో మాజీ జెడ్పీటీసీ తుంగా ఇందుధర్ రెడ్డి వైసీపీ నాయకులు బాలనాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఇంటింటికీ తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ఎంపీ అభ్యర్థి విజయసాయి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని వారు కోరారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ఎంపీ అభ్యర్థి విజయసాయి విజయసాయిరెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని అన్నారు ఎవరి ప్రలోభాలకు లొంగకుండా మేమంతా మేకపాటి విక్రమ్ రెడ్డితోనే కొనసాగుతామని పేర్కొన్నారు ప్రతి హామీని తొంభై శాతం అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మహారెడ్కే దక్కుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కోటారెడ్డి మురళి డేగా కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు ఎన్నికల్లో పోటీ చేస్తున్న మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన ఆత్మకూరు శాసన సభ్యులు విక్రమ్ రెడ్డి గారికి మన ఎంపీ విజయసాయి రెడ్డి గారికి పేరు పేరున తన గ్రామ ప్రజలందరూ అనుసరిస్తున్నానండి రేపు తరువాత పదమూడో తేదీ ఎన్నికల్లో మన అందరం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము మేము ఎన్ని ప్రభావాలు పెట్టినా కానీ విక్రమనతోనే ప్రయాణిస్తాము మా జీ జల్లకాలం జగన్మోహన్ రెడ్డితోనే బా బాటలోనే ప్రయాణిస్తాము ఈ గ్రామంలో మనం మంచి మెజార్టీ తెస్తే మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తానని ఈ గ్రామం నడిపొడ్డు మీకు హామీ ఇస్తున్నాను మాట తప్పున మడవని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అడిగి చెప్పాడు తన్నాయ గ్రామం మూడు మూడింతలుగా అభివృద్ధి చేసి చూపిస్తాను ప్రతి ఒక్క ఓటర్ మహాశేవులు మన ఫ్యాన్ గుర్తుగా ఓటేసి విక్రమ రెడ్డిని విజయసాయి అద్భుతమైన గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు మన బంగి గ్రామంలో గడప గడప కార్యక్రమంలో మన జగనన్న చేసిన ఐదు సంవత్సరాల సంక్షేమ కార్యక్రమాలు అదేవిధంగా సంక్షేమ ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందినాయా లేదనే వాళ్ళంటే మనం ఈరోజు మన ప్రభుత్వం మరొక్కసారి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది ఆ మేనిఫెస్టో తొంభై తొమ్మిది పర్సెంట్ చేసిన ఏకైక నాయకుడు మన భారతదేశంలో మన జగన్మోహన్ రెడ్డి అని ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు నాడు నడిక విద్యా వైద్యాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా నాడు నడి కింద స్కూల్స్ని కానీ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఈరోజు మన అదృష్టం ఆత్మగురు కాన్స్టెన్స్కి విక్రమ్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు మంచి మనసున్న నాయకుడు రావడము చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ మన విక్రమ్ గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో మన తరుణువాయి మండలంలోనే నిలిచే విధంగా మీరు ప్రతి ఓటరు సహకరించవలసిందిగా కోరుతూ అదేవిధంగా ఇందర్న నాయకత్వంలో మా యొక్క నాయకత్వంలో ఈరోజు మీరు ఒక మంచి ఓటు విజయాన్ని అంటే మెజారిటీని ఇచ్చారంటే మన పంచాయతీని అన్ని విధాలా డెవలప్మెంట్ చేసుకుంటూ అదేవిధంగా ఇక్కడ సైకి దగ్గర ఒక డెవలప్మెంట్ కోసం అడుగున్నారు గ్రామస్తులు అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ అడుగున్నారు అన్ని విధాల ఏది కావాలన్నా ఈ టర్మ్లో ఈ ఐదు సంవత్సరాల టర్మ్లో మేము అన్ని విధాలు అభివృద్ధి చేసి మీ ముందుకు చూపిస్తామని చెప్పి మళ్ళీ ఓటుకి మేము మీ ముందుకు వస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం సమిష్టితో మంచి మెజారిటీతో మన జగన్ అన్నయ్య సీఎంగా మన విజయసాయిరెడ్డి ఎంపీగా మన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూసుకోవాలని చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అందరూ ఈ అన్ని భూముల అందుబాటులో ఉండే ఎమ్మెల్సి రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు